హెల్త్ రీబూట్ యువర్ బాడీ ఓమేగా త్రీ ఆయిల్ ఎక్స్ట్రాక్టెడ్ ఫ్రమ్ ఆల్గే స్ట్రాంగ్ హార్ట్ షార్ప్ మైండ్ హెల్త్ ఇయర్ యూ వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో ఎగ్స్ ఎగ్స్ ఆరోగ్యానికి మంచివి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ అనేవి చూస్తూ ఉన్నాము వైట్ ఎగ్ అని బ్రౌన్ ఎగ్ అని దాంట్లో ఓమేగా త్రీ ఉందని ఇట్లా రకరకాల ఎగ్స్ అనేవి చెప్తూ ఉన్నారు అసలు ఏది మంచిది రోజుకి ఎన్ని గుడ్లు తినాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు వివరాలు తెలుసుకుందాం మీరు సుష్మతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్గా అంటే ఎగ్స్ మంచివే ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ వచ్చాయి వైట్ ఎగ్ అని లేదా ఫామ్లో కానీ ఎగ్ అని నాటు కూడు గుడ్లని లేదా బ్రౌన్ ఎగ్స్ అని ఇట్లా వచ్చాయి దాంట్లో కూడా ఇలా చెప్తూ ఉన్నారు విటమిన్ డి కూడా ఉంటుంది ఉమెగ త్రీ ఉంటుంది ఇట్లా చెప్తూ ఉంటారు ఏది మంచిది అసలు నాటు మనం ఒరిజినల్ గా మన పల్లెటూళ్ళలో గాలికి తిరిగి పెరుగుతాయి కదా అక్కడ పురుగులు తింటాయి అవి చదల పురుగులు తింటాయి చాలా పురుగులు తింటాయి గింజలు తింటాయి ప్రకృతి దొరికితే ఎరుబెన్ తింటాయి ఇది గుడ్డు అన్నిటికంటే మంచిది ఈ గుడ్డు అన్నిటికంటే మంచిది ఆ లోపల చిన్నగా ఉంటుంది కొంచెం అది పెద్దదిగా ఉండదు లోపల ఎల్లో కలర్ కూడా ఒక భిన్నంగా ఉంటుంది మంచి డార్క్ ఉంటుంది దాని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఎలా ఉండదు ఆ గుడ్లు పొదిగితే పిల్లలు కూడా వస్తాయి అందులో జీవం ఉంటుంది చక్కగా ఇప్పుడు కానీ అది ఎంతమంది దొరుకుతుంది ఆ ఛాన్స్ లేదు కాబట్టి మన ఆహారపు అవసరాల కోసం మనం పౌల్ట్రీ ఎక్సమ్మ తయారు చేసుకున్నాం అంటే మామూలుగా పెట్ట పుంజు కలిస్తే ప్రకృతి పరంగా వచ్చేది నాటు గుడ్లు ఇది జీవం ఉండే గుడ్లు అటు పొదిగితే పిల్లలు అవుతాయి ఈ పౌల్ట్రీలో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఆహారపు అవసరాలు తీరటం కోసం పెరుగు మారుతున్న పెరిగిన జనాభాకు అనుగుణంగా తిరగాలంటే విపరీతంగా సప్లై కావాలి కదా దానికోసం పెట్ పుంజు ఆ పెట్ట గోడు పెట్ట ఏ దేంతో కలిసే అవసరం లేకుండానే గుడ్డు ప్రకృతి పరంగా వచ్చే విధంగా మనం డిజైన్ చేసుకున్నాం కాబట్టి ఆ గుడ్డు ప్యూర్ వెజిటేరియన్ అని కూడా చెప్పచ్చు మనం నాన్ వెజిటేరియన్ కాదు ఆ గుడ్లు పొదితే పిల్లలు రావు దాంట్లో ఎలాంటి జీవం ఉండదు కానీ పోషకరి ఉంటాయి కంపేర్ చేస్తే మాత్రం నాటెబ్బతో ఏది కంపేర్ చేయలేదు సో మనకు దొరకనప్పుడు దొరికిందని సంతృప్తి పడాలి కదా ఇప్పుడు నేను ఆదర్శం చెప్పాలంటే హైదరాబాద్ లో రోజు మన అందరం కూర్చుంటే పద్దెనిమిది సిగరెట్లు తగినట్టు లెక్క హైదరాబాద్ లో అందరికి పోలీసు ఢిల్లీలో అయితే ముప్పై సిగరెట్లు తాగినట్టు లెక్క అందుకని ఇక్కడ పద్దెనిమిది సిగరెట్లు ఉంది కాబట్టి మన ఊళ్ళో ప్రశాంత ఉందా వెళ్ళి భూమిలో కూర్చొని ఏం చేస్తాం గేదామాలేస్తాం కదా గెద్రామాలే కదా మనం వెళ్ళి మన పరిమాణం చేయాలి కదా సో తప్పదు నువ్వు వాటర్ నాకు కావాలి అనుకుంటావు మొత్తం పురుగు మందులు కలిపి వాటరే ఉంది ఏం చేస్తావు గాలి పేల్చాలి ఆ నీళ్లే ఆ దిగిరాలేదు కదా మనమే టాటా పెరలే ఈ పోలీసు తప్పదు కదా సో ఇది ఈ పరిస్థితుల్లో మార్గం ఏంటి ఆ గుడ్లో వంకలదు కదా కొంతమంది పిచ్చిగా కూడా వాగుతూ ఉంటారు కొడుగుడి సంబంధించారు మళ్ళీ అట్టే ఉండదు మనం వెళ్ళి వ్యాక్సిన్లో ఎగబడి చేయించుకోవట్లే ఇప్పుడు మన పిల్లలకి కసిదే మన పిల్లలకి కసిదేర బడిపెచ్చట్ల వ్యాక్సిన్లు ఈ వ్యాక్సిన్ మన ఆర్టిజం వస్తాయింది ఈ వ్యాక్సిన్ వల్ల సమస్త జబ్బులు వస్తున్నాయి అని ఎన్ని స్టడీస్ మొత్తుకుని ఎన్ని చెప్పినా సరే కసిగా చేయిస్తున్నాం కదా అమెరికాలో ఇంత విపరీతంగా బుద్ధిమాంధ్యం ఆటిజం కానీ ఏడీహెచ్లు కానీ పెరగటం కారణం ఏంటి వ్యాక్సిన్స్ ఇది ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్టే ఏమి హైపోథెటికల్ సిద్ధాంతాలు కాదు ఇన్ని అనర్ధాలను ఎందుకు ఇస్తున్నారు ఇవాళ చూడు వ్యాక్సిన్ మళ్ళీ గుండుకోట్లు వచ్చినాయి మరి ఇస్తున్నారు కదా వాళ్ళ పొడిచినప్పుడు కోళ్ళం కూడా తెలివైంది కోళ్ళకు కూడా లిమిటెడ్గానే ఇస్తారు అదే కోడిగుడ్డు అనేది అత్యంత బలమైన ఆహారం దాంట్లో పోషక అనేవి చాలా బాగుంటాయి అసలు ఒక అద్భుతం ఏంటంటే కోడిగుడ్లో అన్నీ వేసుకుంటే పోషకులు ట్రేస్ మినరల్స్ కానీ ట్రేస్ అంటే ట్రేస్ అని లేదా డైరెక్ట్ అంటాం కోడిగుడ్లు ఉన్న పోషక అన్ని రకాలు ప్రపంచంలో ఏ ఫుడ్లో ఉండవు ఈ ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం ఏంటంటే అది ప్రకృతి మనకి ఇచ్చిన ఆహారం నేర్మిచ్చింది కోడిగుడ్డు ఇది చవక్గా ఉంటుంది రుచిగా ఉంటుంది కోడిగుడ్డు వెజ్ అనుకోండి నాన్ వెజ్ అనుకోసం పని లేదు నాటు అయితే నాన్ వెజ్ అనుకోవచ్చు అపోహతనుకుంటే ఈ కోడిగుడ్లు ఎన్ని రాదు నేను డైట్లో పాతికి పెట్టినాళ్ళు ఉన్నారు ముప్పై పెట్టినాళ్ళు ఉన్నారు మనకి ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి అక్కడ ఇంగ్లాండు ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది ఫేమస్ జర్నల్లో మెడికల్ జర్నల్లో ఒక అతను ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు ప్రతిరోజు ఇరవై ఐదు గుడ్లు తీసుకున్నాడు అతని జీవితంలో హాస్పిటల్కి వెళ్ళదు అద్భుతంగా ఉన్నాడు ఆ స్టడీ ఆర్టికల్ కూడా ఉంది నైన్టీన్ నైన్టీ వన్లో అది పబ్లిష్ చేసేవాడు ఉండొచ్చు కానీ మరీ అన్ని గుడ్లు ఇప్పుడు నువ్వు అన్నం తింటా ఫర్ ఎగ్జాంపుల్ మనం అన్నం తింటా ఉంటాం పిల్లలు లేకపోతే బా హస్బెండ్ కూర్చొని తింటాడు పిల్లలకు ముఖ్యంగా తల్లులు చేసే పని అరే పప్పులకు కొంచెం పెట్టుకున్నానా తెల్ల ఆ చెత్త సాంబార్లు కొంచెం పెట్టుకోరా అరే మధ్యలో పెట్టుకుని చాలు ఇంత కొంచెం అంత అన్నం పెట్టుకొని చూస్తే ఇంకొంక ముద్దా వద్దు విడిపోయిందన్న చూడండి మనం అతిథి మర్యాదలు చేస్తారు కదా ఇంకొంచెం అన్నం ఏంటి అన్నం పెట్టే తొక్క అండి ఇంకా నాశం చేసి సంక్రాంతిస్తాను అప్ప అండి ఆ టన్నాలు పెట్టి టన్నాలు పెట్టి బస్తా చేస్తారు చే దగ్గర నుంచి ఆ కొడుకు బత్తా ఏడు ముడు దగ్గర ఇదే కదా అంటే పరిగమలు అంది నువ్వు అంత కోరుతున్నావు కదా ఈ ఎగ్గుములో అంత బలం ఉంది కదా ప్రతి అణువులో బలం ఉంది కదా ఎగ్గులో మరి ఎగ్గు ఏం పోయారు అంత బలమంది ఎక్కువ తింటే ఏమవుతుంది ఏ పాతికి తింటే ఏమవుతుంది నా వరకు నేను ఎక్స్పర్మెంట్గా ఒక చిన్న పాప నాలుగు సంవత్సరాల పాప వస్తే ఆ పాపకి నేను క్యాన్సర్ ఏఎంఎల్ క్యాన్సర్ మొత్తం అసలు డేట్ చెప్పేసి ఎవరో ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి అమ్మాయి డబ్ల్యూబీసీ రెండు వందలు పడిపోయింది అట్లానే హిమోగ్లోబిన్ కూడా సమ్ ఫైవ్ అరౌండ్ ఉంది ఫైవ్ అరౌండ్ హిమోగ్లోబిన్ ప్లేట్లెట్లు నలభై ఎనిమిది వేలు ఆర్బీసీ కూడా రెండు ఉండేది డైటు ఇప్పుడు సార్ వచ్చి మూడు వేల పిల్లలు ఏం పెడతాం నేను సరదాగా అడిగాను అమ్మా కోడి గుడ్లు అన్నీ తింటావా ఎట్టుగా నువ్వు కోడి నేను ఇంజక్షన్ అయించో ఎగ్స్ తిన్నామ్మా ప్రాబ్లమ్ తగ్గిపోతుందని అని అంటే కొంచెం కూర కూడా అందుకే నేను కొంచెం ఎక్కువ చేయాలి ఎగ్స్ కొంచెం వాళ్ళు అఫోర్డబుల్ కాబట్టి అది చెప్పి అంటే ఎన్ని పెట్టమంట సార్ అన్నారు అప్పుడు గుడ్లన్నీ అందరికీ ఫ్రీగా పెట్టేవాళ్ళు రాగేష్ఠాలు ఆ గుడ్లు ఎదుర్కొంటూ గిన్నె ఉంటే గిన్నె పెట్టి ఎన్ని తనాల అన్న ఊరినే జస్ట్ కోడానికి తనంగా అన్న అంటే పిల్ల కనేసి ఒకటి రెండు తింటుంది నా ఉద్దేశం ఆ పిల్ల పదిహేను తినేసింది మూడేళ్ళ కానీ డైజెస్ట్ అవుతాయో డైజెస్ట్ ఏంటి అది నీకు నాకు ఆలోచించాలి అదంతా ఆ పిల్ల కొంచెం దిట్టగానే వదలి పెట్టింది ఆ తర్వాత రోజుకి పదిహేను తినేసింది ఆ పిల్ల అట్లా కరెక్ట్గా పద్నాలుగు రోజులు డైట్ రోజు పదిహేను గుడ్లు అంటే ఫస్ట్ రోజు అంటే మా దగ్గర తినేసింది ఆ రోజు కూడా తినేసింది తర్వాత రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుని అంటే ఐదు ఐదు దగ్గర చొప్పున అట్లా చొప్పున ఎట్ల తినేసింది ఆ పిల్ల బరువు పెరిగింది పద్నాలుగు రోజుల్లో రెండు వందలు డబ్బులు డబ్ల్యూబీసీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభైకి వెళ్ళింది సమ్ ఐదు ప్లస్ ఉండే హిమోగ్లోబిన్ పదమూడు పాయింట్ ఎనిమిదికో వెళ్ళింది అట్లనే ఫ్లెట్ రెట్ కూడా నలభై ఎనిమిది వేల నుంచి లక్ష డెబ్బై నాలుగు వేలు పెరిగింది ఆర్బీసీ కూడా రెండు నుంచి నలభై ఆరుకి అంటే ఇరవై నాలుగు రెట్లు పెరిగింది ఆర్బీసీ కూడా అంటే ఏం జరిగింది ఒక రెవల్యూషన్ దేంతో జరిగింది అంటే కోకోనట్ టైల్ ఉంది కోకోనట్ టైల్ ఉన్న ఆ పిల్లకి ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఇవ్వలేదు కోకోనట్ ఆయిల్ ఉంటే ఎక్కువ తాగలేదు చిన్నపిల్ల కదా పిల్లలు అసలు గుడ్లు పెట్టి మచ్చంగా గుడ్లతో పాటు ఉన్నాయనుకో మనకి కొంచెం సప్లిమెంటేషన్ ఉన్నా అంటే ఎంత ప్రభావం చూపించినాయి హిమోగ్లోబిన్ ఎంత పెంచిన పద్నాలుగు రోజుల్లో మెరకల్ రోజెస్ ఇవ్వాల అట్లా నేను ఇక్కడికి వాళ్ళందరూ కూడా బాగా క్యాన్సర్ వాళ్ళకి అలానే క్రానిక్ ఆటోమన్ డిసీజ్లందరికీ విపరీతంగా పెడతాను లైఫ్ స్టైల్కి వెళ్ళలేము తిండి తగ్గించి వన్ మీద ఇస్తాను ఈ ఆటోమే క్రానిక్ డిసీజాలకి విపరీతంగా పెడతాను అందులో భాగంగా నేను డజన్ గుడ్లు కూడా సైజ్ చేస్తాను చాలా ఈవెన్ కిడ్నీ పోయిన వాళ్ళు కూడా పన్నెండు ఎగ్గెల్లో ఎగ్గెల్లో పెడతాను అట్లనే మామూలు వాళ్ళకి కూడా డైట్ డైట్ ఇస్తారా మీరు జనరల్గా ప్రిస్క్రిప్ చేస్తే వాళ్ళు ఇంటి దగ్గర చేసుకుంటాను నేను డైట్ నేర్పుతాను కదా ఇక్కడ నేను డైట్ ఇచ్చే సెంటర్ అక్కడ పెట్టుంటే నా దగ్గర కొద్దిగా నేర్చుకుంటాను ఇంటి దగ్గర చేసుకుంటారు ఎవరైనా ఓబీసిటీ ఉంది డయాబెటిస్ ఉంది దీనికోసం డైట్ కావాలంటే డైట్ ఇవ్వడమేనా లేదంటే డైట్ మనం ఇవ్వట్లా కానీ తొందరలో త్వరలో చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది కిచెన్ కూడా వి డైట్ కిచెన్ లాగా చాలా పెద్ద సంస్థ ఇది వస్తాయి చాలా ఇంటర్నేషనల్ గానే ఫేమస్ ఉన్న పెద్ద సంస్థ వాళ్ళతో చాలా రెసిపీస్ అనేవి అంటే నా డైట్ ను అన్ని రెసిపీ అందిస్తే కూడా రీసెర్చ్ ఆల్రెడీ వందల వంటలు బోల్డ్ మంది చేస్తా ఫస్ట్ నుంచి అందరూ ప్రయోగాలు చేస్తారు మొత్తం స్పెషలైజర్ చెప్స్ ఇంటర్నేషనల్ కుకింగ్ ఏజెన్సీ దాంతో జరుగుతుంది చాలా పెద్ద స్థాయిలో హైదరాబాద్ కూడా కిచెన్ సూపర్ అవుతాయి అండ్ మన డైట్ కి అనుగుణంగా పోస్ట్ డైట్ కూడా పైగా అది కూడా ఆర్గానిక్ టోటల్ లేదా ఫారెస్ట్ దీంతో అవుతున్నారు పూర్తి హెల్తీగా ఉండేట్టు ఇప్పుడు డైట్ మన డైట్ మనమే కాపాడుకోవాలి అవును నా డైట్ రోడ్డు మీద దొరికినా రైతు బజార్ కూరగాయలు చేయడానికి ఒక క్యాన్సర్ వచ్చాడు అంటే మిగిలిన ఒకటి చెప్పారు సో ఎందుకు జుట్టు ఊడిపోతుంది అంటే ఒకప్పుడు బెండకాయలు తిన్నాము ఇప్పుడు కూడా బెండకాయలు తింటున్నారు సో దానికి ఇప్పుడు బీఆర్కే డైట్ గా మిగతా డైట్స్ కూడా అదే అట్లాగే ఉంటుంది ఒకటే మెటాలజీ డైట్ ప్రపంచం దయచేసి అట్లా డైట్లే లేవు మిగిలిన జిమ్మిక్స్ అంటే బేసల్ మెటాలజీ పడేసి తగ్గించి జిమ్మిక్స్ వాటి వల్ల బిఎంఆర్ పడిపోయి లాంగ్ టర్మ్ లో రోగాలు పోలవుతారు అదే ప్రపంచం అందరికి వస్తాయి ఎందుకంటే బీఎంఆర్ పడిపోతుంది కెపాసిటీ తగ్గిపోతుంది మన డైట్ ఇప్పుడు నువ్వు గమనించావా ఇంతమంది డైట్లు చెప్పేవాళ్ళు ఉంటారు ఒక్క జబ్బు తగ్గించగలరు నా డైట్లు ఇన్ని చూస్తున్నావు మెరికల్స్ గుండె జబ్బులు దగ్గర ప్రతిదీ క్యాన్సర్ల దగ్గర నుంచి ప్రతిదీ డయాబెటీస్ కానీ బీపీలు థైరాయిడ్లు ఆటోమీన్లు ఎవరన్నా ఒక్క పేరు జబ్బు పేరు చెప్పగలరు మామూలుగా తగ్గిందని గ్యారెంటీ చెప్పగలరా కదా ఎవరన్నా ఎందుకని మా హాయితీ ఒళ్ళ దగ్గర గురించి మాట్లాడతారు ఒళ్ళ దగ్గర ఏమంది బిఎంఆర్ కట్ చేసి అట్టని తగ్గించదు జర్బాల పడటం లేదు తగ్గినవి తగ్గినట్లు ఉంటున్నాయి అంటే మళ్ళీ వస్తుండాలి హెల్త్ గా పర్మినంటరీ పడకపోతుందా మస్తలేదు టోటల్ అన్సైట్ టోటల్ అన్సైట్ దిక్కు అలా తగ్గకూడదు మన అబ్బాయి పాస్ అవ్వాల కోరుకోలేదు కాపీలు కొట్టి పాస్ అవుతాడు రేపదులు పై చదువులకి ఎలా గిన్ చేస్తాడు స్టార్టింగ్ లేకపోతే అలా నన్ను కోరుకునేది రోజుకి ఎన్ని ఎగ్స్ ప్రతి మనిషి ఎన్ని ఎగ్స్ తింటే మంచిది అంటే డిపెండ్స్ అని ఉంటుంది ఆ నేనైతే ఆరు చెప్తానమ్మా ఆరు తినండి ఖచ్చితంగా పిల్లలకైతే ఎన్ని ఎక్స్ పెడితే అండి మంచిది ఎగ్గులు కూడా చాలా ప్రయోగాలు చేసుకోండి ఒకే రకమైనది వంద రకాలు చేసుకోవచ్చు ఎక్స్ తో ఎగ్ అన్నిట్లో కాంబినేషన్ చేసుకోవచ్చు చాలా ఉన్నాయి రెసిపీస్ కొట్టు చూడండి ఎప్పుడు ఒకటే ఉడకబెట్టం ఆమ్లెట్ వేయటం మన వాళ్ళ చేసిన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ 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 దగ్గర నుంచి వచ్చేది ఒకటి అందులో వేయటం గెల కొట్టడం ఒక ఆమ్లెట్ పెట్టడం మొహా కొడతారు లేకపోతే ఉడకేసి వేసి మొహం కొడతారు ఇది తప్ప దాంట్లో ప్రయోగం చేయాలి ఎన్ని వేల ప్రయోగాలు చేయాలి చెగ్గుతో ఎగ్తో రెసిపీలు కొన్ని వేలు ఉన్నాయి డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోవచ్చు డిఫరెంట్ కూరగాయలు కలిపి నాన్ వెజిటేరియన్ కలిపి అలా చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది ఎగ్గుతో చేయండి ఎగ్ ఎంజాయ్ చేయండి ఎగ్గు మన సర్వైవ్ ఎగ్లో ఎల్లో అద్భుతమైంది ఎనభై పర్సెంట్ బలం ఎగ్గెల్లోనే ఉంటుంది ఎగ్గెళ్ళు ఎవరూ పారేయద్దు ఒక లివర్ క్రానిక్ లివర్ ప్రాబ్లం ఎగ్ ఎగ్గెల్లో సైజ్ చేయం తాత్కాలికంగా అప్పుడు వాళ్ళకి ప్రోటీన్ కోసం ఎగ్ వైట్ చేస్తాం కిడ్నీ ప్రాబ్లం ఉన్నాళ్ళకి ఎగ్ నిర్బంధం తినచ్చు వైట్ సైజ్ చేయం తళ్ళిద్దరికీ క్రానిక్ వాళ్ళకి అంతేకాని మిగిలిన వాళ్ళ ఎవరికి

నేను ఎనిమిది గంటల మాట్లాడుతున్న మీటింగ్ పబ్లిక్ మీటింగ్లు లక్షల మంది మంది అడ్రస్ చేసి ఏం చెప్పాను సైన్స్ మొత్తం విడమని చెప్పారు ఎలా దగ్గుతుందో మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేశాను విఆర్కే డైట్లోనే ఎందుకు దక్కుతుంది ప్రపంచంలో ఇట్ట ఆరు మెయిల్ ఏడు మిల్లు ఇచ్చి మోసం చేస్తుంది ఈ ఫ్రాడ్ న్యూట్రిషనిస్టులు అలానే గ్లూకోజ్ డైట్లో ఉంచి నీ కమ్మగా తినచ్చు పలా పాలు పౌడర్లు తాగితే వీళ్ళంతా లేదా తేనెలు ఇచ్చేసి నిమ్మకాయ తాగేసి మాడిచేవాళ్ళు మిషన్లు పెట్టి ఇది మొత్తం మోసం చేస్తున్నారు ప్రజల్ని వీళ్ళ మొదల ఆరోగ్యాలు మొత్తం పాడవుతాయి ఆ సైన్స్ ఏంటి నేను అట్లా మోసం చేస్తాను ఒక్క మొక్క చెప్పను సైన్స్ ఏంటి మూడు గంటల పాటు విఆర్కేఎస్ జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన ఉంది అరెటిప్పుడు వచ్చినట్టు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇది ఒక్కటే ఎందుకు బిఎంఆర్ కట్టకుండా తగ్గిస్తుందో ఈ ప్రపంచం ఈ ఒక్కటో క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బు ఎందుకు తగ్గుతుందో క్లియర్గా అర్థమవుతుంది ఖచ్చితంగా సార్ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సార్